ఇంట్లోనే ఉండి శారీ బిజినెస్ చేసేవాళ్ళు ఇక్కడ శారీస్ తీసుకుంటే మీరు సెట్స్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. మినిమం ఇన్ని వేలకు తీసుకోవాలి అనే బడ్జెట్ లిమిట్ కూడా లేదు. అలా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ లో కొన్ని శారీస్ సేల్ అయ్యి కొన్ని సేల్ అవ్వకపోయినా సరే మిగిలిన శారీస్ ని వీళ్ళు ఎక్స్చేంజ్ చేసి వేరే శారీస్ ఇస్తారు. శారీస్ ఎక్స్చేంజ్ చేసే విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేనేజ్మెంట్ ని కూడా అడగొచ్చు. ఇంట్లోనే ఉండి కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైనా సరే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. మీరు బయట మార్కెట్ లో ఎక్కడ హోల్సేల్ గా శారీస్ తీసుకున్నా సరే బడ్జెట్ లిమిట్ అనేది ఉంటుంది. అంటే మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి, టెన్ థౌసండ్ బిల్ చేయాలి అని చెప్తూ ఉంటారు. కానీ మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్ కే సింగిల్ శారీ కూడా ఇస్తారు. మీరు బండిల్స్ కొనే పని లేకుండా సెలెక్టెడ్ పీసెస్ తీసుకునే ఆప్షన్ ఈ ఒక్క షాప్ లోనే ఉంటుంది, బయట ఎక్కడా కూడా ఉండదు. కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. ఇక్కడ saris one sixty six rupees నుండి స్టార్ట్ అయ్యి ఫార్టీ థౌసండ్ వరకు వెరైటీస్ ఉంటాయి. యూనిఫామ్ శారీస్ కూడా ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారు. ఈ షాప్ లో అన్ని రకాల శారీస్ అవైలబుల్ గా ఉంటాయండి. పట్టు saris, Banaras fancy saris, catalogue designer saris, cotton saris, daily wear saris, పెట్టుబడి శారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. వింటేజ్ పట్టు శారీస్ లో కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ప్యూర్ పట్టు శారీస్ కూడా సింగిల్ పీస్ తీసుకున్న హోల్సేల్ ధరలకే ఇస్తారు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. శారీస్ తో పాటు lehengas, three piece sets, two piece sets, tops, nighties, blouse pieces అన్ని అవైలబుల్ గా ఉంటాయి. షాప్ నేమ్ రామేశ్వరి సిల్క్స్. ఇది హైదరాబాద్ హబ్సీగూడలో ఉంటుంది. ఎన్జీఆర్ఐ మెట్రో స్టేషన్ కి దగ్గరలోనే ఉంటుంది. త్వరలో మదీనా మార్కెట్ లో వీళ్ళది ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ అవబోతుంది. కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి. Thank you for watching.